హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చి నేనైతే ఒక రెండు బ్లౌజులు అయితే చూపిస్తానండి. ఆ రెండు బ్లౌజులు ఎవరివి ఏంటి అనేసి అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఎందుకు నా డిజైన్స్ అయితే చాలా చూస్తున్నారు కదా, చాలా మంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి చాలా మంది చూస్తున్నారు. అందులో కొంతమందికి నాకు దగ్గరలో ఉండి వాళ్ళకి వీలైతే నా దగ్గరకు వచ్చి అయితే వేయించుకుంటున్నారు అనమాట. అట్లా వేయించుకున్న డిజైన్స్ అయితే ఇవ్వండి. ఈ డిజైన్స్ వచ్చేసి నాకు బాచుపల్లి నుంచి అయితే వచ్చిరండి. ఇప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు అయితే బాచుపల్లి నుంచి వచ్చి నా దగ్గర అయితే కస్టమైజ్ చేయించుకున్నారనమాట. తన పేరు వచ్చేసి లక్ష్మి అండి. లక్ష్మి గారి రిలేటివ్స్ అంట, వాళ్ళు ఎక్కడో ఊర్లో ఉంటారంట. వాళ్ళు ఇక్కడికి నా దగ్గర అయితే నా దగ్గరికి పంపించిరండి ఈ డిజైన్స్ వేయమని. అన్ని పెళ్లి పట్టు శారీస్ అండి. ఇంకా డిజైన్స్ అయితే పాతవే, కాకపోతే వాళ్ళు ఇలా అయితే సెలెక్ట్ చేసుకున్నారు చూడండి. మిర్రర్ వర్క్, ఈ వర్క్ ఆల్రెడీ మీరు చూసినారనమాట చూడండి. కాకపోతే ఇంకా ప్రతి ఒక్క కస్టమర్ డిజైన్స్ అయితే నేను చూపెట్టాలి కదా ప్రతి వీడియోలో, అట్లా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా మా డిజైన్స్ అయితే చూపెట్టలేదు అనేసి. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, రెడ్ కలర్ పైన పింక్ కాంబినేషన్, కాకపోతే కనిపించట్లేదు ఇందులో చూడండి దగ్గర నుంచి మిర్రర్ వర్క్ అనమాట. ఇంకా ఇది కాంబినేషన్ మనకు కనిపిస్తే ఇంకా చాలా క్లారిటీగా ఉంటుంది డిజైన్. శారీ వచ్చేసి పింక్ కలర్ అనమాట, అందుకనే కనిపించట్లేదు. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి, సేమ్ బ్యాక్ నెక్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే చాలా బాగుందండి. ఇది పట్టు శారీ అనమాట, ప్యూర్ పట్టు శారీస్ అండి. బనారస్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి అయితే వర్క్ అయితే వద్దన్నారు అనమాట, only front and back neck అయితే వేయించుకున్నారు. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. చూడండి చూడండి పింక్ కలర్కి red colour combination and Banaras border అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ. కాకపోతే మనకు వీడియోలో ఏంటి అంటే మనకు కలర్ కాంబినేషన్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు చూడండి. చాలా బాగుంది pink and red colour combination. వాళ్ళు అంత దూరం నుంచి అయితే వచ్చినందుకైతే చాలా thanks అండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడనో ఉండి ఇక్కడ వాళ్ళ చుట్టాలు ఉంటే ఇక్కడికి పంపించి నా దగ్గరికి అయితే పంపించారు అనమాట ఈ డిజైన్స్ ఏమనేసి. ఎందుకంటే నా వీడియోస్ అయితే ఫాలో అవుతుంటారంట. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ మెయిన్గా కాంబినేషన్ చాలా బాగుంది కాబట్టి డిజైన్కి ఎంత లుక్ వచ్చిందో చూడండి. ఇది సింపుల్ డిజైనే, కచ్ వర్క్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా నేను ఇంతకుముందు అయితే వేసినానండి. వేసిన డిజైన్సే, కాకపోతే వేసిన డిజైన్సే వాళ్ళకు ఒక క్లారిటీ కనిపిస్తుంది కదా, అందుకనే అవే సెలెక్ట్ చేసుకున్నారనమాట. బ్యాక్ నెక్ అయితే ఇది చూడండి, ఇది రీసెంట్గా అయితే ఒకరికి వేసిన అనమాట. ఆ డిజైన్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి, సేమ్ అలాగే ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది, కాకపోతే నేను హ్యాండ్కి వచ్చేసి same back and front neck ఎలా వస్తుందో అట్లానే వేసిన అనమాట. ఇంతకుముందు వేసిన డిజైన్ వేరే డిఫరెంట్గా ఉంది, కాకపోతే వాళ్ళేమో ఇట్లా సెలెక్ట్ చేసుకున్నారనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి చూడండి, same back neck front neck ఎలా వస్తుందో అట్లానే వస్తుంది. కాకపోతే ఈ బూటీస్ ఇచ్చి నేను మధ్యలో కుందన్ వర్క్ చేసినందుకు ఎంత హెవీ లుక్ ఉందో చూడండి.
టూ హ్యాండ్స్ అయితే చూడండి చాలా బాగుంది కాంబినేషన్ అండ్ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. Yellow colour and pink colour, lemon yellow colour అయితే వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే. డిజైన్ సింపుల్ డిజైన్ ఇది, కచ్ వర్క్ డిజైన్. ఇది అయితే నేను ఈ డిజైన్ అయితే బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు తీసుకున్న డిజైన్ అండి. ఇది మిషన్ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. హాఫ్ ఆఫ్ నెక్ ఉంటుంది కదా, ఇది హాఫ్ ఆఫ్ నెక్ జాయిన్ చేసి వేసిన అనమాట. ఈ డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి కాంబినేషన్. మెయిన్గా కాంబినేషన్ ఉండడం వల్ల మనకి ఇంత లుక్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. కలర్ అయితే చాలా బాగుంది కదా, పింక్ అండ్ ఇట్లా lemon yellow and light green colour shade కూడా కనిపిస్తుంది అనమాట. కొంచెం ఈ థ్రెడ్ దొరకడం కూడా చాలా కష్టమైంది అనమాట ఈ సేమ్ కలర్ దొరకాలంటే. ఇంకా డిజైన్స్ అయితే ఇవ్వండి. వాళ్ళు ఇక్కడికి నా దగ్గరకు వచ్చి అయితే కస్టమైజ్ చేయించుకున్నందుకైతే చాలా thanks అండి. ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తున్నారండి నా దగ్గరికి. కొంతమందికి నచ్చితే అయితే ఎంత దూరం నుంచి అయినా వస్తున్నారనమాట. ఎందుకు అంటే వర్కులు కానీ వాళ్ళకు డిజైన్స్ ఇట్లా మనం కుందన్ వర్క్ కానీ చేయడం కానీ అట్లా వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఎంత దూరం నుంచి అయితే వస్తారండి. వాళ్ళకి దగ్గరలో మిషన్లు ఉంటాయి కానీ వాళ్ళకు కొంతమందికి ఎట్లా అంటే కొన్ని చూస్తే వాళ్ళకు అది నచ్చింది అంటే అక్కడికే వెళ్ళి చేయించుకోవాలి అనేసి అయితే ఒకటి ఉంటుంది కదా. అట్లా కొంతమంది అయితే ఓపికతో ఉన్న వాళ్ళే ఇక్కడ దాకా అయితే వస్తున్నారండి. ఎందుకంటే ఓపిక లేని వాళ్ళు అయితే ఇంత దూరం వచ్చి చేయించుకోవాలంటే కొంచెం కష్టమే అనమాట. నాకు దగ్గరలో ఉంటే ఈజీ అవుతుంది, దూరంగా ఉంటే ఇప్పుడు చూడండి వాళ్ళు ఎక్కడో ఊర్లో ఉండి మనకి ఇక్కడ దగ్గర అయితే పంపించారనమాట. ఇక్కడ వరకు అయితే పంపించినందుకు చాలా thanks అండి. చూడండి ఇంకా రెండు బ్లౌజులు అయితే సూపర్ ఉన్నాయి, నాకైతే చాలా చాలా నచ్చినాయి చూడండి. మెయిన్గా కాంబినేషన్ వల్ల మనకి ఎంత లుక్ వచ్చినాయో చూడండి డిజైన్స్. మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపిస్తున్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి అండ్ నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి నా వీడియోస్కి. ఫస్ట్ నాకు నా వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి వాళ్ళ మీరు ఎలా అయితే సెర్చ్ చేస్తారో నా వీడియోస్ని అలా సెర్చ్ చేసే వాళ్ళకైతే నా వీడియోస్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే నా షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఫాలో అవ్వండి. చాలా డిజైన్స్ ఉన్నాయండి. కొంతమంది ఏంటి అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఏవైతే డిజైన్స్ వాళ్ళకు కలర్ఫుల్గా కనిపిస్తాయో అవే డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. అందుకే ఇట్లా రిపీటెడ్గా డిజైన్స్ అయితే రిపీట్ అవుతూ ఉన్నాయండి. ఓకే అండి, thank you for watching this video.